హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇగోండి ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేస్తున్నానండి. ఇగోండి పూల మక్కానతో ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేస్తున్నాను. ఇవైతే ఒక టూ కప్స్ తీసుకున్నానండి. టూ కప్స్ తీసుకొని ఇదైతే కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ప్యాన్ వేడి చేసి. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ పూల మక్కన ఉన్నాయి కదండి, ఇవైతే రెండు కప్పులు వేసుకుంటాను. ఇదిగోండి ఇవి వేసుకొని లైట్గా వేయించుకోవాలండి ఇవి. ఇగుండి మనకు మక్కాన అయితే వేగిపోయిందండి, చూడండి ఈ విధంగా ఉండాలండి వేగేటప్పుడు. ఇప్పుడైతే ఇవి ఒక బౌల్లో వేసుకుందాం. ఇదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఇందులోని కొంచెం అంత పసుపు, కొంచెం ఒక పావు టే టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం, దీనికి సరిపడగా సాల్ట్ అండి, కొంచెం సాల్ట్, ఇందులోని కొంచెం అంత గరం మసాలా అండి. ఇది వేసుకొని మొత్తం కలిపేసుకోండి ఈ విధంగా. ఇప్పుడైతే ఇది మంచి ఇది స్మెల్ వస్తుందండి. ఇందులోన మనం వేయించుకున్న మక్కను వేసుకుందాం. ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, ఇది పూర్తి సిమ్లో ఉంచి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి ఇందులోనే మనం పుట్నాల పప్పు శనగపలుకులు వేయించి పెట్టుకున్నాను, ఇది వేసుకుంటాను. ఇగుండి ఆనియన్స్ ఒక కప్పు, చిన్నది ఇదండి టమాటారు. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్స్ మిక్స్ చేసుకుందాం అండి. మిక్స్ చేసుకుందాం మొత్తం కలిపి. ఇగుండి అయిపోయింది కదా, ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం అండి. ఇగుండి ఎంతో టేస్టీ అయిన పూల మక్కానా స్నాక్స్ అండి, ఈవినింగ్ స్నాక్స్ రెడీ అండి. ఈ విధంగా అయితే చేసి మీ పిల్లలకు పెట్టండి, బాగుంటాయండి ఈ విధంగా చేస్తే. ఇది హెల్త్కి మంచిది కూడా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.